హిందూ పంచాంగం ప్రకారం 2025 మార్చి 30 తేదీ ఆదివారం నాడు శ్రీ విశ్వనామ సంవత్సరం ప్రారంభం కానుంది. ఇదే రోజు చైత్ర నవరాత్రులు కూడా ప్రారంభమవుతాయి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మేషరాశి వారికి అంగారకుడు అంటే కుజుడు అధిపతిగా ఉంటాడు. ఈ గ్రహ ప్రభావం వల్ల వీరు ధైర్యంగా, ఉత్సాహవంతంగా ఉంటారు. అలాగే గురుడు భాగ్యస్థానంలో సంచరించడంతో ఉద్యోగులకు, వ్యాపారులకు అనుకూలమైన ఫలితాలు అనేవి రావచ్చు. ఆదాయం పెరిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. శనిదోష నివారణకు ప్రత్యేక పూజలు చేయించడం మంచిది. రాహు ప్రభావం వల్ల కొన్ని అద్భుతమైన పరిణామాలు చోటు చేసుకోవచ్చు. అయితే ప్రారంభంలో కొన్ని ఆటంకాలు ఎదురయ్యే అవకాశం చాలా ఉంది. ఇప్పుడు మేషరాశి వారి కెరీర్, ఆర్థిక పరిస్థితి, ఆరోగ్యం, కుటుంబ జీవితం వంటి ప్రధాన విషయాలను ఎలా ఉంటాయో ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా మేషరాశి వారి అధిపతి అంగారకుడు అంటే కుజుడు. వాళ్ళు ముఖ్యంగా పూజించవలసిన దేవుడు హనుమంతుడు. వాళ్ళ లక్కీ కలర్ ఏంటంటే ఎరుపు రంగు వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. అలానే మంగళవారం, గురువారం, ఆదివారం అనేవి చాలా మంచిగా కలిసి వస్తాయి. వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఈ ఏడాది ప్రభావంలో మేషరాశి వారికి ఆర్థికంగా కొన్ని సవాళ్ళు అనేవి ఎదురవుతాయి. ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి. మే నెల తర్వాత గురుడు మూడో స్థానానికి మారడం వల్ల ఆర్థికంగా స్థిరత లభించవచ్చు. రాహువు, కేతువు సంచారంతో ఆకస్మిక లాభాలు వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. పొదుపు చేసే తత్వాన్ని అలవర్చుకుంటే భవిష్యత్తులో చాలా ప్రయోజనాలు పొందొచ్చు. ఉద్యోగస్తులకు మాత్రం ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే కార్యాలయంలో శత్రువుల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. నూతన వ్యాపార యత్నాలు విజయవంతం కావడానికి కొంత సమయం పడవచ్చు. మే నెల తర్వాత గురుడు మీకు మరింత అనుకూలంగా మారడంతో మీకు స్థిరత లభించవచ్చు. వ్యాపారస్తులకు కుటుంబ సభ్యుల మద్దతు ఈ సంవత్సరంలో చాలా చాలా బాగుంటుంది. అంతేకాకుండా మేషరాశి వారికి అనుకూల సంవత్సరం ఇది చాలా అని చెప్పొచ్చు. కుటుంబంలో కొత్త వ్యక్తి చేరవచ్చు. పిల్లలకు మంచి అవకాశాలు దక్కవచ్చు. గురుడి అనుగ్రహం వల్ల సంతాన యోగం కలుగుతుందనే సూచనలు కూడా మీకు బాగా కనిపిస్తాయి. అయితే శని ప్రభావం వల్ల తల్లిదండ్రుల ఆరోగ్యంపై కొంత ప్రత్యేక శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా గురు ప్రభావంతో ఉన్నత విద్య కోసం చేసిన ప్రయత్నాలన్నీ సఫలమవుతాయని చెప్పొచ్చు. కేతు ప్రభావంతో విదేశీ విద్యలకు అవకాశాలు ఏర్పడతాయి. పోటీ పరీక్షల కోసం సిద్ధమవుతున్న విద్యార్థులకు ఇది చాలా చాలా మంచి సమయం. మీరు కోరుకున్న కోర్సుల్లో ప్రవేశం పొందే అవకాశాలు చాలా ఉన్నాయి. ఈ ఏడాది ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఎదురవుతాయి. రాహువు 12వ స్థానంలో సంచరించే సమయంలో కొన్ని ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. మానసిక ఒత్తిడి పెరగవచ్చు. అయితే భౌతిక వ్యాయామం మరియు సమయానికి భోజనం చేయడం ద్వారా ఆరోగ్యాన్ని మీరు మెరుగుపరుచుకోవచ్చు. రాహువు మారిన వెంటనే మీ ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి.
అలానే ప్రేమ విషయాల్లో ఈ సంవత్సరం ప్రారంభం అనుకూలంగా ఉంటుంది. కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడవచ్చు. కానీ సంవత్సరం మధ్యలో రాహుకేతు ప్రభావంతో కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పరస్పర విశ్వాసాన్ని పెంచుకోవడం వల్ల ఈ ప్రేమ విషయంలో వచ్చే సమస్యల్ని మీరు చక్కగా అధిగమించవచ్చు అన్నమాట. ఈ సంవత్సరం మేషరాశి వారికి శని సాడేసతి ప్రభావం ప్రారంభం కానుంది. ఇది దాదాపు 7.5 సంవత్సరాలు కొనసాగుతుంది. మానసిక ఒత్తిడి పెరగవచ్చు. శని ప్రభావాన్ని తగ్గించేందుకు ప్రతిరోజు శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం చేయడం చాలా చాలా మంచిది. బుధవారం రోజున వినాయకుడికి దుర్వా సమర్పించి ఓం గణ గణపతియే నమః అనే మంత్రాన్ని పఠించడం వల్ల ఈ సమస్యలు కొంచెం తగ్గుముఖం పట్టే అవకాశాలు చాలా ఉన్నాయి. అలానే హనుమంతుడిని పూజించడం ద్వారా శని దోషం నుంచి మీరు ఉపశమనం పొందవచ్చు. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి. శనివారం నాడు శనిదేవుని పూజించండి. రాహువు కేతువు శాంతి పూజలు చేయడం వల్ల సానుకూల ఫలితాలు మీరు పొందవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ ఏడాది మేషరాశి వారి కెరీర్, వ్యాపారం, కుటుంబం, విద్య అనుకూల ఫలితాలు వస్తాయని అనుకుంటున్నా. కానీ ఆరోగ్యం మరియు ఆర్థిక వ్యవహారాల్లో కొంత జాగ్రత్త వహించాలి. శని ప్రభావం వల్ల కొన్ని కష్టాలు ఎదురైనప్పటికీ గురువు అనుగ్రహం కారణంగా వాటిని అధిగమించే అవకాశం ఉంది. ధైర్యంగా, స్థిరంగా ముందుకు సాగితే విజయాన్ని మీరు సొంతం చేసుకోవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దే. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.